ఇక మా మ్యూజిక్ డైరెక్టర్ నందమూరి తమన్, నాకు చెప్పక్కర్లేదు, అది ఆయనే చెప్తాడు. ఆయన చెప్తేనే బాగుంటుంది, ఆయన గురించి ఆయనే చెప్పుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పూర్వకాలం ఇప్పటికీ పాపం నిద్రలేని రాత్రులు ఎన్ని గడుపుతున్నాడు. అదే ఒక సమిష్టి కృషి. ఒక సినిమా అంటే ఒక రెండు చేతులు కలిస్తేనే చప్పుడు అవుతుంది, శబ్దం వస్తుంది. అలాగే అందరి యొక్క ఈ కలయిక ఈ చూస్తారు రేపు సినిమా చూశాక మళ్ళీ మా మాట్లాడతాను మీతో ఆ సినిమా గురించి, అక్కడ తాండవం గురించి. అంటే శివుడి ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారు. అటువంటిది ఈ సినిమాలో ఎవరు ఎవరి ఆజ్ఞతో ఏం జరుగుతుందో ఈ సినిమాలు రేపు మీరు చూస్తారు మీకు మీరు. అలాగే కాసర్ల శ్యామ్ గారు ఎంతో మంచి బాగా రాశారు పాటని. అలాగే శ్రేయ ఘోషాల్ గారు, అలాగే బ్రిజేష్ శాండిల్య గారు వాళ్ళ గొంతుల్ని అరువిచ్చారంతో బ్రహ్మాండంగా పాడారు పాట. ఇలాంటివి ఇంకా చూస్తారు సినిమాలో రేపు. ఇక సినిమా ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని మనం చెప్పకూడదు, బయట పెట్టకూడదు, థియేటర్లో చూసినప్పుడే మీకు తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ తాండ అఖండ ఒక మొదటి భాగాన్ని పెద్ద సంబర అందరినీ ఎంతో సంబరాశ్చర్యాలకి గురి చేసింది ఆ సినిమా. అటువంటిది ఈ సినిమా మీద మీ ఎక్స్పెక్టేషన్ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి? అలాగే ఇప్పుడు ఈ దైనందిన కార్యకలాపాలతో సతమతమవుతూ సినిమాను కూడా ప్రేక్షకుడు ఒక నిత్యావసర వస్తువుగా ఎన్నుకున్నాడు. అప్పుడు ఎటువంటి సినిమా తీయాలి, ప్రేక్షకుల్ని ఎలా ఆకట్టుకోవాలి అన్నది సినిమాలో నిర్మాతలు వాళ్ళు ఆలోచించవలసిన విషయం. అటువంటిది రాము ఆచంట గోపి గారు, రామ ఆచంట గారు, గోపి ఆచంట గారు ఎంతో అద్భుతంగా, అంటే ఏ విషయంలోనూ వారు కాంప్రమైజ్ కాకుండా ఎంతో మంచి సినిమా తీశారు. వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకంటే సినిమాలో పనిచేసిన ప్రతి వాళ్ళు అదృష్టవంతులు అంటాను నేను. అందరినీ ఆ భగవంతుడు ఎన్నుకుంటా ఎన్నుకున్నాడు. ఎవరు దీనికి ఎవరు ఏమేమి బా ఎన్నో శాఖలు ఉంటాయి, ఆ శాఖలకి ఏ శాఖలకి ఎవరెవరు పనిచేయాలన్నది ఆ భగవంతుడే ఎన్నుకున్నాడు.